Welcome to S4 Media. నేను మీ రమ్య. ఆంధ్రప్రదేశ్లో వాతావరణం మరోసారి మారుమూల తీసుకోనుంది. బంగాళాఖాతం పైన ఏర్పడిన గాలుల ద్రోణి ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా మేఘావృత వాతావరణం కొనసాగుతుంది. ఈ ప్రభావం కారణంగా రాబోయే 2 రోజుల పాటు పలు జిల్లాల్లో ఉరుములు, పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. కృష్ణా, నెల్లూరు, ప్రకాశం, అనంతపురం, కడప, శ్రీ సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. మిగతా జిల్లాలో మాత్రం తేలికపాటి జల్లులు నమోదయ్యే అవకాశం ఉంది. వర్షాలు, పిడుగులు పడే సమయంలో ప్రజలు చెట్లు కింద నిలవకూడదని, విద్యుత్ స్తంభాల దగ్గర ఉండకూడదని అధికారులు సూచించారు. అలాగే వర్ష సమయంలో మొబైల్ ఫోన్ వినియోగం, బహిరంగ ప్రదేశంలో సంచారం నివారించాలని హెచ్చరించారు. బంగాళాఖాతం నుంచి వస్తున్న తేమగాలుల ప్రభావంతో తెలంగాణ రాష్ట్రంలోని పలు జిల్లాల్లో కూడా వర్షాలు కురిసే అవకాశం ఉంది. హైదరాబాద్ సహా పలు పట్టణాల్లో తేలికపాటి నుంచి మోస్తరు జల్లులు కురిసే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. వాతావరణ పరిస్థితులు గమనిస్తూ రైతులు తమ వ్యవసాయ పనుల్లో జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచించారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం S4 Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.